వీధి కుక్కల్ని పెంచుకోండి, మీ ఇంటికి కాపలాతో పాటుగా శునక సంరక్షణకు పాటుపడండి అంటూ మున్సిపల్ అధికారులు పిలుపునిస్తున్నారు. నల్గొండ జిల్లాలో వీధి కుక్కల దత్తత కార్యక్రమంపై స్పెషల్ స్టోరీ చూద్దాం.
విదేశీ జాతి కుక్కల కన్నా దేశీ కుక్కలే మిన్న అంటున్నారు నల్గొండ మున్సిపల్ అధికారులు. ఓవైపు పెరుగుతున్న వీధి కుక్కల సంఖ్య, మరోవైపు కుక్క కాట్లకు గురవుతున్న వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతుండటంతో మున్సిపల్ యంత్రాంగం వీధి కుక్కల దత్తత కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. చిన్నారులపై కుక్కల దాడులు చేయడంతో పలువురు చిన్నారులు ప్రాణాలు కోల్పోయిన ఘటనలు అనేకం వెలుగులోకి వస్తున్నాయి. కుక్కలను తరలించే డిమాండ్లు ఇప్పుడు ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో నల్గొండ మున్సిపల్ యంత్రాంగం వినూత్న ఆలోచన చేసింది. జిల్లా కేంద్రంలోని వీధుల్లో కుక్కల సంఖ్యను తగ్గించే ప్రక్రియలో భాగంగా దత్తత కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. జిల్లాలో వీధి కుక్కల సంఖ్యను తగ్గించడంతో పాటు జంతువులకు అనుకూల వాతావరణం కల్పించాలని మున్సిపల్ యంత్రాంగం భావిస్తోంది. జిల్లా వ్యాప్తంగా నలభై వేల వీధి కుక్కలు ఉన్నట్టుగా అధికారులు అంచనా వేశారు. దత్తత తీసుకునే కుక్క పిల్లలకు ప్రాథమిక ఆరోగ్య పరీక్షలు, టీకాలు వేసిన తర్వాతే అప్పగిస్తారు. పెంపుడు జంతువులను కొనడం కంటే దత్తత తీసుకోవడాన్ని ప్రోత్సహించడమే ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశమని జిల్లా యంత్రాంగం చెబుతోంది. ఎనిమిది వారాలు నిండిన కుక్క పిల్లలను తల్లి నుంచి వేరు చేసి వాటికి వ్యాక్సినేషన్ వేసి జంతు ప్రేమికులకు దత్తతగా ఇస్తున్నారు. కుక్క పిల్లలను దత్తత తీసుకునేందుకు ఎలాంటి ఫీజు ఉండదు. నల్గొండ మున్సిపల్ యంత్రాంగం కొన్ని రోజులుగా వీధుల్లో సంచరించే నలభై తొమ్మిది కుక్క పిల్లలను సేకరించింది. వీధి కుక్కలను దత్తత ఇచ్చే కార్యక్రమాన్ని హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ తర్వాత నల్గొండలోనే చేపట్టడం విశేషం. నల్గొండ పట్టణంలో తొంభై రెండు వేల గృహాలు ఉండగా ఐదు వేల వీధి కుక్కలు ఉన్నాయని అధికారులు అంటున్నారు. వీధి కుక్కల దత్తతను రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ప్రోత్సహిస్తున్నారు. ఇటీవలే ఇరవై ఐదు మందికి వీధి కుక్క పిల్లలను దత్తతిచ్చి జిల్లాలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అయితే ఆ కుక్క పిల్లలను దత్తత తీసుకున్న వారిని మంత్రి అభినందించారు.
ప్రతి ఒక్క జిల్లా కేంద్రంలో కూడా ఇలాంటి చేయాలి మనం. ఎందుకంటే కుక్కలు అనగానే నోరు లేని జీవాలను చంపి మనం పాపం పుట్టగొట్టుకోవద్దు. కొన్ని దేశాలలో మనుషులతో సమానంగా చూసుకుంటారు. మన దగ్గర కూడా ఆ కార్యక్రమాన్ని ఇంకా అవేర్నెస్ తీసుకొచ్చి ఇలాంటి కార్యక్రమం బహుశా నల్గొండ జిల్లాలో, నల్గొండ హైదరాబాద్ తర్వాత పెద్ద ఎత్తున పెట్టింది నల్గొండ జిల్లా కేంద్రంలోనే. తప్పకుండా దీన్ని సంబంధించిన కార్యక్రమాలు అన్ని జిల్లాల్లో రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేసే విధంగా చేస్తామని.
విశ్వాసానికి మారుపేరుగా ఉండే కుక్కలను దత్తత తీసుకోవడం పట్ల స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇంట్లో కుటుంబ సభ్యుడిగా వాటిని చూసుకుంటామంటున్నారు.
ఇప్పుడు అడాప్టింగ్ ఇక్కడ ఉంది అని తెలిసి ఇక్కడికి వచ్చాం సార్. మాది నార్కట్పల్లి. మా ఇంట్లో ఎవరు లేకపోయినా నేను ఒక్కదాన్ని ఉన్నా అది నాకు చాలా కాపలాగా ఉంటుంది సార్.
మా ఇంట్లో ఉండడానికి తీసుకున్నాం. పెద్ద అయినా కూడా దొంగలు ఎవరు రాకుండా మంచిగా ఎటన్నా బయటకు వెళ్ళినా కూడా మాకు కూడా కావాలంటుంది.
ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉన్నది.
దీనివల్ల పబ్లిక్లో చాలా అవేర్నెస్ వస్తున్నది. డాగ్స్ మీద డాగ్ లవర్స్కి చాలా ప్రమోటివ్గా ఉంటుంది ఇది. మాకు చాలా ఈ అడాప్ట్ చేసుకున్నందుకు సంతోషంగా ఉన్నది.
వీధి కుక్కలపై అవగాహన కల్పించేందుకు గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో హోర్డింగ్స్ ఏర్పాటు చేస్తున్నామంటున్నారు. జిల్లా వ్యాప్తంగా వీధి కుక్కలకు వ్యాక్సినేషన్తో పాటు స్టెరిలైజేషన్ చేస్తున్నామని అన్నారు.
ప్రజలు వీధి కుక్క పట్ల చిన్న చూపు పెట్టకుండా ఆ, వాళ్ళు వాళ్ళ ఇంట్లో దాన్ని పెంచే విధంగా కొంచెం చొరవ చూపెట్టాలి. ఆ, వీధి కుక్క వచ్చేసి జీరో మెయింటెనెన్స్ డాగ్. వాళ్ళకి కావాల్సిందే జస్ట్ ఒక ఫ్యామిలీ. ఇప్పుడు నా ఇంట్లో కూడా ఒక రెస్క్యూ ప్లస్ ఒక ఇండి డాగ్ ఉంది. రెస్క్యూ అంటే వాళ్ళు ట్రామాకి గురి అయిన డాగ్స్. సో వాళ్ళు మీకే ఒక స్ట్రెస్ బస్టర్గా ఎప్పుడు అందుబాటులో ఉంటారు.
వీధి కుక్కల దత్తతను ప్రోత్సహించడంతో కుక్కల బెడద తగ్గుతుందని పరిశీలకులు అంటున్నారు. యానిమల్ బర్త్ కంట్రోల్ కార్యక్రమం కూడా కొనసాగిస్తే కుక్కల సంఖ్యపై నియంత్రణ ఏర్పడుతుందని చెప్తున్నారు అధికారులు.